సెప్టెంబర్ 25వ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. కర్కాటక రాశి వారి జీవితంలో ఎన్నడూ ఊహించని మార్పు. ఒక స్త్రీ రాకతో వీరికి కోట్లు గడించే యోగం. సెప్టెంబర్ 25వ తేదీన ఎంతో శక్తివంతమైన రోజు నుండి కూడా కర్కాటక రాశి వారి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, ఒక స్త్రీ రాకతో వీరికి ఎటువంటి కోట్లు గడించే అదృష్టం వీరి జీవితంలో పట్టబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారి గురించి మనం ఇప్పుడైతే పూర్తి వివరాలు తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కర్కాటక రాశి పరిధికి వస్తారు. ఈ రాశి వారికి గురువు చంద్రుడు. ఈ రాశి వారి జీవితంలో శని సంచారం అనేది కుంభరాశిలో మీ 8వ ఇంట్లో సంచరిస్తూనే శని మీ యొక్క ఆరోగ్యం, వారసత్వం మరియు ఆధ్యాత్మిక అన్వేషణ పైన దృష్టి పెట్టేలాగా చేస్తాడు. ఈ సమయంలో మీరు ఆరోగ్యం పైన తగిన జాగ్రత్తలు వహించడం మరియు ధ్యానం లేదా ఇతర ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా మీ యొక్క మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ప్రారంభించిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేయగలుగుతారు. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. నారాయణ మంత్రాన్ని జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మనోబలంతో ముందుకు సాగి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు. ఆర్థికంగా చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. గొప్ప పనులను చేపడతారు. అనుకున్నది నెరవేరుతుంది. స్వస్థాన ప్రాప్తి కలుగుతుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునే ముందు కుటుంబ సభ్యులతో చర్చించి ముందుకు సాగండి. తోటి వారికి ఉపయోగపడే శుభ కార్యక్రమాలను చేస్తారు. శ్రీ లక్ష్మీదేవిని స్మరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సెప్టెంబర్ 25వ తేదీన వీరికి జీవితంలో పెను మార్పు అయితే జరగబోతూ ఉందండి. వీరు ఎప్పుడూ కూడా ఊహించని మార్పు జరగబోతూ ఉంది. ఒక స్త్రీ రాకతో మీ జీవితం చాలా అదృష్టవంతంగా మారబోతూ ఉంది. కోట్లు గడించే అదృష్ట యోగం మీకు ఈ సమయంలో కలగబోతూ ఉంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో ముఖ్యంగా కర్కాటక రాశి వారికి కనక వర్షం ఖాయమా అన్నట్లుగా మీ జీవితం అయితే ఉండబోతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక గ్రహాల ప్రభావంతో వీరికి చాలా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ సమయంలో వీరికి అదృష్ట యోగం కలుగుతుంది. కోట్లు గడించే యోగం వీరికి సిద్ధిస్తుంది. గురుడు ఈ ఏడాది లాభస్థానంలో ఉండగా రాహు బలమైన స్థానంలో ఉంటారు. కేతువు ఈ రాశి నుండి మూడవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. శని అష్టమ స్థానం నుండి రవాణా చేయనున్నారు. ఈ సమయంలో వాహనం నడిపే సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కొత్త ఇల్లు కొనే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీ కుటుంబంలో ఏమైనా సమస్యలు వచ్చినట్లయితే వాటిని పరిష్కరించుకుంటారు. ఆర్థిక పరంగా కూడా సహాయాలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అంతేకాకుండా ఈ రాశి వారు ఈ సమయంలో కుటుంబంతో పాటుగా విహారయాత్రలు కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొత్త విషయాలను నేర్చుకోవాలనేటటువంటి ఆసక్తి ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తాము చేసే ప్రయత్నాలలో చాలా మంచి విజయాలను సాధిస్తారు. కష్టపడి లక్ష్యాలను చేరుకునే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి విద్యార్థులకు ముఖ్యంగా అద్భుతమైనటువంటి సమయంగా మనం చెప్పవచ్చు. Civil services, engineering, medical management వంటి పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ కాలంలో కొంత మంచి విజయాన్ని కూడా సాధిస్తారు. ఈ ఏడాది ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యా సంస్థల్లో మీకు సీటు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారు ఈ సమయంలో కెరియర్ పరంగా చాలా ముఖ్యమైనటువంటి సమయాన్ని గడుపుతారు. మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. నవంబర్, డిసెంబర్ వరకు కూడా మీ కెరియర్ చాలా ముఖ్యమైనటువంటి కాలంగా గోచరిస్తుంది. ఈ కాలంలో మీరు ఉద్యోగం లేదా వ్యాపారం గురించి శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగులకు పదోన్నతి, జీతాలు పెరిగే అవకాశం ఉంటుంది. వ్యాపారులకు చాలా మంచి లాభాలు కలగవచ్చు. ఈ కాలంలో ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దు. ఈ సమయం మీకు కొన్ని సందర్భాల్లో కొంచెం ఒత్తిడికి కూడా గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా మెరుగైన ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న జీవితమే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణం కూడా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల ఆరోగ్యం చాలా మంచిగా ఉంటుంది. కానీ కళ్ళు మరియు చర్మానికి సంబంధించినటువంటి కొన్ని ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. తలకు గాయాలు లేదా అలర్జీల గురించి కూడా మీరు చాలా ముందుగానే తెలుసుకోవాలి. అంతేకాకుండా ప్రయాణాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ నెల వారి కుటుంబ పరంగా మంచి జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులతో చాలా మంచి సంబంధాలు కూడా కలిగి ఉంటారు. మరియు మీ యొక్క జీవిత భాగస్వామి నుండి అద్భుతమైనటువంటి బహుమతిని ఈ సమయంలో మీరు స్వీకరిస్తారు. మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరవుతారు. మీ సంతానం మీ యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆరోగ్యం మీ యొక్క ఆందోళనకు కారణమయ్యే అవకాశాలు ఉంటాయి కనుక తగిన జాగ్రత్తలు పాటించాలి. వ్యాపార వర్గాల వారి వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా ఈ సమయం మీకు చాలా మంచి ఆదాయం లభిస్తుంది. వ్యాపారంలో డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకునేవారు లేదా దాన్ని విస్తరించాలి అని అనుకునేవారు ఈ సమయంలో ద్వితీయార్థంలో దానికి సంబంధించిన పనిని ప్రారంభించవచ్చు. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలని అనుకునేవారు కొంతకాలం వేచి ఉండడం మేలు.
విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా బాగుంటుందనే చెప్పాలండి. వీరికి మంచి గుర్తింపు అనేది కనిపిస్తుంది మరియు వారి పరీక్షల్లో మెరుగైన ఫలితాలు పొందుతారు. సూర్యుని సంచారం కారణంగా చదువులో ఇప్పటి వరకు కూడా మీరు కొన్ని ఆటంకాలు అనేవి కలిగి ఉన్నారు. అందువలన ఏకాగ్రతను కోల్పోకుండా ఆశించిన ఫలితాలను సాధించడం కొరకు కష్టపడి చదవండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ నెల చాలా మంచి ఫలితాలు పొందే అవకాశాలు అయితే ఉద్యోగుల జీవితంలో కనిపిస్తున్నాయండి. కెరియర్ పరంగా మీకు ఈ సమయం చాలా బాగుంటుంది. మీ యొక్క సహోద్యోగులు, ఉన్నతాధికారులు మంచి మంచి సహకారం అయితే లభిస్తుంది. మీరు విదేశాల్లో లేదా ఇతర ప్రాంతాల్లో పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇది భవిష్యత్తులో మీకు చాలా మెరుగైన స్థితిని మరియు సంపాదనలో అభివృద్ధిని కూడా పొందడానికి దోహదపడుతుంది. ఈ నెలలో మీకు అనేకమైనటువంటి ప్రయాణాలు కూడా కలగవచ్చు. ఇతరులతో మాట్లాడే సమయంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోగలుగుతారు. మీకు ఈ సమయం మరింత పని భారాన్ని ఎదుర్కొనాల్సి రావచ్చు. అంతేకాకుండా మీకు అసహనానికి గురయ్యే అవకాశాలు అయితే ఈ సమయం అధికంగా ఉంటాయండి. దాని కారణంగా మీకు రావాల్సిన గుర్తింపు మీరే చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చేసే పని విషయంలో వీలైనంత సహనంగా ఉండడం మేలు. ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుజుని గోచారం కారణంగా వచ్చే సమస్యలు అనేవి మీకు తొలగిపోవడానికి సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, మంగళవారాల్లో ఉపవాసం పాటించడం మరియు ఎర్రని వస్తువులను దానం చేయడం కూడా మీకు మంచిది కలిగిస్తుందండి. చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి మనమైతే ముఖ్యమైన విషయాలన్నీ కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. అంతేకాకుండా కర్కాటక రాశిలో మీ కుటుంబ సభ్యులు కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని వారితో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.